మీన రాశి ఫలితాలు.
మీనరాశి శుక్రుడు, కుజుడు, కేతువు, చంద్రుడు 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. మంచి లాభాలు గడిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభం చేకూరుతుంది. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల ద్వారా అధిక ధనాదాయం ఉంటుంది.
కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు పరిపూర్ణంగా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి.
దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి ఆ వ్యాధులు తగ్గి కొంతవరకు ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీనరాశి వారు చేయవలసిన శాంతులు: నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం. మీనరాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.